అరెస్ట్ అయిన కవితకు గుడ్ న్యూస్, కోర్టు సంచలన తీర్పు అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయిన ఎమ్మెల్సీ కవితకు తన తల్లి పిల్లల్ని కలిసేందుకు రౌస్ అవెన్యూ కోర్టు అనుమతించింది. ఆమె పిటిషన్పై విచారణ చేపట్టిన కోర్టు ఈ మేరకు అనుమతి మంజూరు చేసింది. కవిత ప్రస్తుతం ఈడీ కస్టడీలో అయితే ఉన్నారు. మరోసారి తల్లి పిల్లల్ని కలిసేందుకు కవితకు మరోసారి బిగ్ రిలీఫ్ అయితే ఇచ్చారు. ఈ మేరకు వారం రోజులు ఈడీ ప్రశ్నల వర్షం అయితే కురిపిస్తుంది. ఎప్పుడు ఏం జరుగుతుందని రాష్ట్ర రాజకీయాలు దేశంలో కూడా అలచల్ అవుతుంది ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసు సంబంధించి అంటున్నారు రాజకీయ నిపుణులు. బీఆర్ఎస్ సంబంధించిన నేతలేమో ఇది బీజేపీ ఆడుతున్న కుట్ర అని, లోక్సభ ఎన్నికల ముందు లిక్కర్ స్కామ్ కేసు రాష్ట్రంలో దేశంలో రాజకీయంగా అగ్గిరాసింది అంటున్నారు.